Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి గురుదేవ్ బ్రాండ్ శారీస్ అండి. అయితే ఈ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి, శారీ ప్లెయిన్ కాదు, పైన కింద కూడా వర్క్స్ వస్తాయండి. హెవీ వర్క్స్ వస్తాయి. అలానే గుచ్చుకోవడం ఏమి ఉండవండి. అంటే కొద్దిగా ఫంక్షన్ వేర్ కింద కట్టుకోవడానికి ఉపయోగపడతాయండి. ఇదిగో చూడండి, శారీ మొత్తం చూడండి, పైన కింద కూడా పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదంతా వర్క్ అండి. ఇదిగోండి, ఇదంతా వర్కే వచ్చిందండి. థ్రెడ్ వర్క్ వచ్చి దాని మీద చెమ్కీస్ ఇచ్చాడు. ఇలా వస్తుంది శారీ మొత్తం డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. ఇవి మేము 750 అలా అమ్మామండి, కానీ ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద 650 పెట్టేసాం. ఇందులో కలర్స్ చూపిస్తానండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు బయట అయితే 1000 బిలో ఉంటుందండి. బాగుంటాయండి శారీస్. ఇది చూడండి, కింద చాక్లెట్ కలర్ ఇచ్చాడండి బార్డరు. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చి చాక్లెట్ కలర్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. నెక్స్ట్ యాష్ కలర్ అండి. కింద లైట్ కలర్కి యాష్ కలర్ ఇచ్చాడండి. ఇది కూడా బాగుంది. అన్నీ కూడా హెవీ వర్క్స్ వస్తాయండి. నెక్స్ట్ అండి, శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి కింద వర్క్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చింది. బ్లౌజు పళ్ళు అన్నీ గురుదేవ్ బ్రాండ్ శారీస్ అండి, బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది పళ్ళు. శారీ లుక్ అయితే సూపర్గా ఉంటుందండి. మంచి రిచ్ లుక్ వస్తుందండి. ఇది కూడా వర్క్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి.
వర్క్ చూసారు, ఇది చెంకీ వర్క్ లాగా వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. ఇదిగోండి గురుదేవ్ బ్రాండ్, అన్ని గురుదేవ్ బ్రాండ్ శారీసేనండి ఇవి. మీకు బ్రాండెడ్ ఐటమ్, మీకు బయట అయితే 1000 అలా ఉంటాయండి శారీస్. కానీ మనం ఎన్నో పీసెస్ లేవండి, అయినా ఆషాఢం ఆఫర్లో తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాం. ఓన్లీ 650 అండి. శారీ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ పళ్ళు దగ్గర నుంచి ఇలా వర్క్ లాగా ఇచ్చాడండి, మామూలుగా గోట్ లాగా ఇచ్చాడు. నెక్స్ట్ స్కై బ్లూ కలర్కి మొత్తం వర్క్ అండి. ఈ శారీ కూడా బాగుంది. ఆనియన్ పింక్కి కాఫీ కలర్ ఇచ్చాడండి. శారీ మొత్తం వర్క్ వస్తుందండి. అలానే గుచ్చుకోవడమే ఉండవండి, క్లాసీగా ఉంటే సాఫ్ట్గా ఉంటుంది. గురుదేవ్ బ్రాండ్, ఓన్లీ 650 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది బ్లూకి పింక్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 650 అండి. నెక్స్ట్ ఇవి వైట్ అండి. మొత్తం శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ బేబీ పింక్, ఇవి వచ్చి గురుదేవ్ బ్రాండ్లో డిజిటల్ ప్రింట్, ఇలా గోట్ వస్తుందండి, ఇలా గోట్ లాగా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్టు, ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అండి, గోట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలా గోట్లాగా వస్తుంది, వర్క్ గ్లోట్ లాగా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.